Welcome to Prudhvi TV. Narmetta గ్రామంలో జోరుగా నడుస్తున్న బిజెపి ప్రచారం. నర్మెట్ట గ్రామ పంచాయతీ బిజెపి సర్పంచ్ అభ్యర్థి ఆనందదాస్ నాగరాజు జనగామ జిల్లాలో నర్మెట్ట గ్రామ అభివృద్ధి నా లక్ష్యమని మండల బిజెపి సర్పంచ్ అభ్యర్థి నాగరాజు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలో ప్రజలతో ఆయన మాట్లాడుతూ నర్మెట్ట గ్రామ సర్పంచ్గా ఉంగరం గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించగలరని కోరారు. గ్రామంలో నెలకొన్న బస్టాండ్ మరియు మహిళలకి మూత్రశాలల సమస్యల్ని పరిష్కరిస్తానని, ఆదర్శ గ్రామంగా జిల్లాలో మొదటిగా ఉండేటట్లు చూస్తానని అన్నారు. వృద్ధుల కోసం, యువత కోసం, మహిళల కోసం ప్రత్యేక కార్యాచరణ చేస్తానని అన్నారు.
ఆనందాస్ నాగరాజు బీజేపీ తరఫున పోటీ చేస్తున్న సర్పంచ్కి. మన ఊరిలో ఎటువంటి సమస్యలు ఉన్నా నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కటి నెరవేరుస్తా. వీధి లైట్లు కానీ, ప్లస్ రోడ్లు కానీ, మోరీలు కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది ఆటుపోట్లు కానీ ప్రతి ఒక్కటి కానీ నెరవేరుస్తా. ఇప్పుడు మనకు వచ్చే పింఛన్లు కూడా మనకు నరేంద్ర మోడీ నుంచే వస్తున్నాయి. ఈ బియ్యం ఇచ్చేటివి కూడా నరేంద్ర మోడీయే. శ్మశాన వాటికలు ఇప్పుడు ఒకవేళ నేను గెలిచిందంటే మన ఊర చెరువులో మన హిందువుల కొరకు ఎవరికి శ్మశాన వాటిక లేదు కాబట్టి దాన్ని కూడా కట్టి ఏర్పాటు చేస్తానికి 100కి 100% సేవ చేస్తానికి, పని చేస్తానికే సర్పంచ్గా నిలబడి పోటీ చేస్తున్నాను.
చౌరస్తాలో టాయిలెట్లు మహిళలకు.
ఇప్పుడు చౌరస్తాలో టాయిలెట్లని కట్టిర్రు, అవి అక్కడనే అవి విడిపోయినాయి. నేను గెలిచినాక అవి వాటిని ఓపెన్ చేస్తాను.
హామీస్తున్నాను.
దానికి వరకు పాటుపడి దాని గురించే ఇబ్బంది పడుకుంటూ సర్పంచ్గా నిలబడి అన్ని నెరవేర్చడానికే నిలబడుతున్నాను. నేను ప్రతి ప్రజల సేవ కొరకే పాటుపడి.